Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. వారు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును వచ్చి, మేము పౌలును చంపు వరకు ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకొని ఉన్నాము. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. షాలోమ్, మారనాథ, ప్రైజ్ లార్డ్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. కుటుంబ కుటుంబాలుగా, వ్యక్తులు వ్యక్తులుగా, ఒక ప్రాంతపు వారిగా, సంఘ సభ్యులుగా, అన్ని విధాలుగా కదిలి రండి, దేవుని వాక్యాన్ని విందాం. దేవుని వాక్యం విరివిగా ప్రకటించబడుతుంది, కానీ ఎంతమంది వింటున్నారు? ఎంతోమంది లైవ్లు ఇస్తున్నారు, కానీ ఎంతమంది వింటున్నారు? వినిపించబడడం విస్తారంగా జరుగుతుంది, కానీ వినడం మాత్రం తక్కువ జరుగుతుంది. మన సంఘాల్లో కూడా నేను ఆలోచించినప్పుడు నేను గమనిస్తూ ఉంటాను. నేను వాక్యం బోధిస్తున్నప్పుడు ఎవరు ఎలా ఉన్నారు, ఎలా వింటున్నారు అని కొద్దిగా అబ్జర్వ్ చేస్తుంటే మనకు అర్థమవుతుంది విషయాలు. ఒక అరగంట ప్రసంగం, ఒక గంట ప్రసంగం అనుకోండి, దాన్ని ఎవ్వరూ అదే పనిగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒకే దాకా వినరు. మధ్యలో ఫోన్ వస్తుంది, మధ్యలో ఏదో మెసేజ్ వచ్చిందేమో అనిపించడం, యాంగ్జైటీ లాగా రింగ్జైటీ కలగడం, ఎవరైనా కాల్ చేశారేమో అని. ఆ తర్వాత ఏదో ఒకటి చెప్పినప్పుడు మరొకటి ఆలోచించి, లేకపోతే ఏదైనా ఒక ఉపమానం ఏదైనా చెప్పినప్పుడు నవ్వుతూ దాని దగ్గర ఆగిపోయి అసలు విషయం ఏంటో గ్రహించక సందేశం యొక్క సారాంశం కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా క్లాసులు జరుగుతున్నాయి. పిల్లలకి నలభై ఐదు యాభై నిమిషాలు చొప్పున పీరియడ్స్ ఉంటాయి. పీరియడ్స్లో మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్సు, తెలుగు ఇలా చెప్తూనే ఉంటారు. అలాగే మధ్యలో లంచ్ బ్రేక్ ఏదైనా ఉంటుంది. ఏ సబ్జెక్టుకి ఆ సబ్జెక్టు దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, వాళ్ళు దాని మీద దృష్టి పెట్టాలి. అలా దృష్టి పెట్టని పక్షంలో ఆ విద్యార్థి ఫెయిల్ అయిపోతాడు. విద్యార్థులు అంతసేపు వింటున్నారే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళకి ఉదయాన్నే ఐదు ఆరు గంటలకి క్లాసెస్ స్టార్ట్ అయితే రాత్రి తొమ్మిది గంటలకి, మధ్యలో భోజనానికి ఒక అరగంట గ్యాప్ అంతే. ఇక చెప్తూనే ఉంటారు, చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు, చెప్పేవాళ్ళు వాళ్ళ వంతు వాళ్ళు ప్రయత్నం చేసి చెప్తున్నారు, వినేవాళ్ళు సరిగా విన్నప్పుడు. అందుకని ఎంతోమంది, కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది రాస్తున్నప్పటికీ క్వాలిఫై అయ్యేది కొద్దిమందే ఉన్నారు. అంటే ఈ స్టడీ చేస్తున్న వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు ఏదో మిస్ అయిపోతున్నారు, వింటున్న వాళ్ళు ఏదో మిస్ అయిపోతున్నారు. పెద్దవాళ్ళం అయిపోతున్నామండి, వయసు పెరిగిపోతుందని మాకు గుర్తుండడం లేదని అనేవాళ్ళు ఉన్నారు, సాకులు చెప్పేవాళ్ళు ఉన్నారు. మనం జాగ్రత్తగా విందాం, జాగ్రత్తగా విందాం. విన్న విషయాన్ని వదిలిపెట్టకుండా అవి తలపోసుకుందాం. We should ponder over those things. వాటి గురించి మనం ఆలోచిద్దాం. అవి ఏంటి, ఎంతవరకు వాస్తవం, ఇది నిజమా కాదా అనే విధంగా. దేవుడు అలా మాట్లాడంటే ఎందుకు మాట్లాడాడు? ఇంతకుముందు ఎప్పుడైనా మాట్లాడా? ఎక్కడ మాట్లాడాడు? ఎవరితో మాట్లాడాడు? ఏం మాట్లాడాడు అనే విషయాలు మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజుల్లో ఎంతమంది వింటున్నారు వింటున్నారు రాసుకుంటున్నారు, ఇవన్నీ వాస్తవమే. విన్నదాన్ని ఒకళ్ళు వింటున్నారు, బాగానే వింటున్నారు అనుకుందాం. బాగా వింటున్న దాన్ని ఎంతమంది అప్లై చేసుకుంటున్నారు, అన్వయించుకుంటున్నారు, దాన్ని వినియోగించుకుంటున్నారు? కాబట్టి విందాం, జాగ్రత్తగా విందాం. విశ్వాసము పెరుగునట్లుగా, విశ్వాసం పుట్టునట్లుగా, క్రీస్తు మీద మన ఉన్నటువంటి విశ్వాసం మరి రిన్యూ అయినట్టుగా, నూతనపరచబడినట్లుగా మనం విందాం. వినకపోతే ఎలాగా? చర్చ్లో ఒక ఆదివారం చర్చ్లో ఓ మూడు గంటలు, లేకపోతే రెండున్నర గంట, లేకపోతే రెండు గంటలు అనుకుందాం. ఈ రెండు గంటల్లో ఒక నలభై ఐదు యాభై నిమిషాల ప్రసంగం మనం వినలేకున్నాం. నేను అప్పుడప్పుడు అడుగుతుంటాను, ఆదివారం అప్పుడు ఆయన పోయిన ఆదివారం చర్చికి వెళ్ళారు, ఏం వాక్యం చెప్పారు పాస్టర్ గారు, మీ పాస్టర్ గారు ఏం వాక్యం చెప్పారు? అలాంటప్పుడు వాళ్ళు ఏదో చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన దానికి కొన్ని అనుబంధంగా కొన్ని మాటలు కలిపి వాళ్ళకి మరింత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో నేను ప్రయత్నం చేస్తుంటాను. స్తోత్రం. కాబట్టి శ్రద్ధగా వినాల్సినటువంటి అవసరత ఉంది. శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విందాం. శ్రద్ధగా వింటే మనం గైకొనే విధంగా మనం సిద్ధపడగలం. గైకొన్నప్పుడు అనగా విన్నదాని ప్రకారం ప్రవర్తించినప్పుడు ఆశీర్వాదానికి మనం సిద్ధంగా ఉంటాం. We would be prepared to receive blessings from the Lord. కేవలము వినువారు మాత్రమే ఉంటే, అంటే ప్రవర్తించువారు కాకుండా కేవలం వినువారు మాత్రమే ఉంటే, మనము మోసగాళ్ళం. We deceive ourselves when we can't do the things as we heard. మనము విన్నటువంటి సంగతుల ప్రకారము మనము జీవించకపోతే, లేదు అంటే విన్నవాళ్ళ కోసమే కాదు, బోధించినటువంటి మాకు బోధించిన దాని ప్రకారం మేము జీవించలేకపోతే, ఎందుకంటే ఆయన బోధిస్తాడండి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో ప్రభు చెప్పాడు, వాళ్ళు చెప్తారు కానీ వాళ్ళు చేయరు. మీరు వినండి, వాళ్ళు చెప్పినట్టుగా చేయండి, వాళ్ళు చేసినట్టుగా మాత్రం చేయొద్దు. వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అన్న టైప్లో ఉంటారు వాళ్ళు. ఆ ప్రసంగ టైంలోనూ ఆరాధన సమయంలో పరిశుద్ధులుగా కనిపిస్తారు, మిగతా టైంలో అంతా అపరిశుద్ధులే. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నిన్న మనం శత్రువు యొక్క ఆయుధాలు, the weapons of the enemy, రెండు వేల సంవత్సరాలుగా, రెండు వేల సంవత్సరాలకే కాదు, ఏదేను తోటలో నుంచి అపవాది ఆది దంపతుల మీద ఆయుధాలతో దాడి చేయడం ఆరంభించాడు. అనుమానపు ఆయుధాన్ని, అనుమానపు ఆ మారణాయుధాన్ని వాడి, హలో అమ్మా ఇది నిజమా, ఇది నిజమా అనుకుంటున్నావా? Do you think this is true? నీకు నిజం అనిపించవచ్చేమో, but I don't think it's a true. ఆయన చెప్పింది నేను చెప్పేదానికి విరుద్ధంగా ఉందే, అది ఎలా జరుగుతుంది? తినే తినని ఎట్ట చచ్చిపోతారు? ఇన్ని పండ్లు తిన్నప్పుడు చనిపోంది, ఏదో ఒక పండు తింటే చనిపోతారు అని మిమ్మల్ని మభ్యపెట్టడం అది ఎంతవరకు కరెక్టు? కానీ ఒకవేళ అదే సమయంలో జీవవృక్ష ఫలం అనేది ఉంది కదా, మళ్ళీ చచ్చిపోవడానికి ముందే ఆ పండు తినేస్తే పోద్ది కదా అన్నట్టుగా లేనిపోని తెలివితేటలని నూరిపోయాలని ప్రయత్నం చేశాడు. నకిలీ సువార్తను విత్తడానికి ప్రయత్నం చేశాడు, విత్తేశాడు. ఆ మొలకలు ఆ బీజాలు అక్కడ పడ్డాయి. పడ్డదాని ఫలితంగా వాళ్ళు, ఆ దంపతులు తోటలో నుంచి తరిమివేయబడినట్లుగా, తోటలో నుంచి తరిమియాలని దేవుని చిత్తం కాదు. ఇన్ కేసు వాళ్ళు పాపం చేస్తే, వాళ్ళు తప్పు చేస్తే, అపరాధం చేస్తే, ఆజ్ఞాతిక్రమం చేస్తే అప్పుడు పంపిద్దాం. పూర్తి ఒక టైం పెట్టేద్దాం, మీకు ఒక వన్ ఇయర్ తర్వాత ఖాళీ చేసేయండి. అక్కడక్కడ అద్దెళ్లలో ఉండేవాళ్ళు, ఇక్కడ కాదు సిటీస్లో లెవెన్ మంత్స్ అగ్రిమెంట్ రాసుకుంటారు.
అలాగే ఒక అగ్రిమెంట్ రాసుకొని, సరే ఇంత తర్వాత ఇంకా నేను నేను నిన్ను కాపాడలేను, ఇక నిన్ను పంపించేస్తాను, నిన్ను తరిమేస్తాను, తోలివేస్తాను అనేది కాదు దేవుని విధానం. దేవుని స్తోత్రం. దేవుడు కాంట్రాక్ట్ బేస్ మీద వర్క్ చేయడు, దేవుడు కవెనెంట్ బేస్ మీద వర్క్ చేస్తాడు. దేవుడు ఒక నిర్ణీతమైన ఒప్పంద ప్రకారం పనిచేయడు, కానీ ఒక నిబంధన ప్రకారం పనిచేస్తాడు. దేవుని యొక్క పని విధానం మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, శత్రువు రకరకాలుగా ఎత్తులు వేసినప్పటికీ కూడా శత్రువు గెలవలేడు. వై? శత్రువును గెలిచిన వాడు మన గురువు కాబట్టి శత్రువుని గెలవడం ఎలాగో ఆయన నేర్పించగలడు. తాను ఓడిపోయి మనం గెలవాలని ఆయన కోరుకోవడం లేదు. తాను గెలిచాడు కాబట్టి మనం గెలవాలని, తాను పరిశుద్ధుడుగా ఉన్నాడు కాబట్టి మనం పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. తాను పరిపూర్ణుడు కనుక మనం పరిపూర్ణమై ఉండాలని కోరుకుంటున్నాడు. తాను ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా అట్టివారమై ఉండాలని ఆయన కోరుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనలాగా ఉండాలని, ఆయనలాగా మారాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. To become like him, to get the image of him, to get the likeness of him. తన పోలిక తన స్వరూపము చొప్పున చేయబడిన మానవుడు అలా ఉండాలి. స్తోత్రం. శత్రు యొక్క ఆయుధాలు కట్టుకట్టడం, యూనిటీగా వస్తాడు. డిస్యూనిటీలో ఉన్నప్పటికీ కూడా, అనైక్యతలో ఉన్నప్పటికీ కూడా అవసరాలను బట్టి ఐక్యతలోకి వచ్చి దాడి చేస్తాడు. రెండోది ఒట్టు పెట్టుకోవడం. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండదు. రెండో విషయం కట్టుకట్టడం, ఒట్టు పెట్టుకోవడం. మూడో విషయం పొంచి ఉండడం. క్రూర మృగాలు పొంచి ఉన్నట్లుగా యెరూషలేములోంచి యెరికోకి వెళ్ళేటువంటి దారిలో ఆ రాళ్ల సందులో, లేకపోతే బద్దలైన బండల సందుల్లోనో, లేకపోతే రాళ్ల చాటున మనుషులు లేకపోతే దొంగలు దాక్కొని అకస్మాత్తుగా దాడి చేస్తారట. అలా ఒక దొంగల చేతికి చిక్కిన వాని స్టోరీ మనకు తెలుసు. అనగా జరిగింది కాదు, అదొక ఉపమాన రీతిగా ప్రభువు చెప్పాడు. శత్రువు పొంచి ఉంటాడు, జాగ్రత్త. పిరికివాడు కాబట్టి, యూదా గోత్రపు సింహము లాంటి వాడు కాదు కాబట్టి, సింహానికి భయం ఏంటి? సింహం దొంగచాటు దాంకొని భయపడిపోయి రాళ్ల చాటును బద్దలైన సందుల్లో కుందేళ్ళలాగా అవి ఉండవు. సింహాలు ధైర్యంగా ఉంటాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
పొంచి ఉన్నారు మన శత్రువులు. ఎప్పుడెప్పుడు దాడి చేద్దామా, ఎప్పుడెప్పుడు కేసు పెడదామా, ఎప్పుడెప్పుడు ఏదైనా చేద్దామా, ఎప్పుడెప్పుడు బ్యాట్ చేద్దామా, ఎప్పుడెప్పుడు నెగిటివ్గా మాట్లాడదామని మనం ఎదురు చూస్తుంటాం. నాలుగోదిగా శత్రువు హీస్ రెడీ. సిద్ధపాటు అనేటువంటి ఆయుధముతో మనమే దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక లాభం లేదు, తాడో పేడో తేల్చాడు. నా సమయం కొద్దిగా ఉంది, వాళ్ళ సమయం ఎక్కువ ఉంది, నా సమయం కొద్దిగా ఉంది. నా సమయం ఉంది, ఇంకా నిత్యత్వం మొత్తం, ఆ ఎటర్నిటీ మొత్తం మండేటువంటి అగ్నిగుండంలో గడపడమే కదా, ఇదే నా భవిష్యత్తు. నా భవిష్యత్తులో ఆయన ముందే నిర్ణయం చేశాడు కదా. స్తోత్రం, హల్లెలూయా. సిద్ధముగా ఉన్నారు. వీటి గురించి శత్రు యొక్క ఆయుధాల గురించి కట్టుకట్టడం అని, కట్టుకట్టడం అనేటువంటి కట్టుకట్టడం అంటే సర్జరీ, లేకపోతే ఏదైనా చిన్న గాయానికి కట్టుకట్టడం గురించి కాదు నేను మాట్లాడేది. బొట్టు పెట్టుకోవడం గురించి, అంతేకాకుండా పొంచి ఉండడం గురించి, సిద్ధంగా ఉండడం గురించి, శత్రువు యొక్క ఆయుధాలుగా మనం భావించి వీటి విషయంలో అలా ఉన్నప్పుడు, అలా జరుగుతున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలని నిన్న మనం చెప్పుకున్నాం. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయము పద్నాలుగు వచనం, ఇరవై మూడు పద్నాలుగు.
వారు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును పెద్దల యొద్దకును వచ్చి, మేము పౌలును చంపు వరకు ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకొని ఉన్నాము.
దేవుని స్తోత్రం. ఒట్టు పెట్టుకున్నాం, చేతిలో చేసి చెప్పుకున్నాం, లేకపోతే యెరూషలేము తోడని, ఆకాశము తోడని, భూమి తోడని మేము ఇలా ఒట్లు పెట్టుకున్నాం. ఒట్టు పెట్టుకోవడం తప్పని మాకు ఎక్కడ ధర్మశాస్త్రంలో చెప్పలేదు. దాని గురించి మాకు ఎక్కువైన ప్రత్యక్షత లేదు. కాబట్టి మేము ఒట్టు పెట్టుకుంటున్నాం. ఒక విషయం నేను చదువుతున్నాను, ఇరవై మూడో అధ్యాయము పద్నాలుగో వచనం. They went to the high priest. High priest అని కాదు, ప్రధాన యాజకుల దగ్గరికి అని ఉంది. ప్రధాన యాజకుని దగ్గరికి, యాజకులు అనే బహువచనం లేదు ఇక్కడ. And the elders to divulge their plans and said to them, we have united in a solemn oath not to eat or drink until Paul is dead. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. ఇరవై మూడో అధ్యాయము పద్నాలుగో వచనం. స్తోత్రం, హల్లెలూయా.
వారు ప్రధాన యాజకుల దగ్గరకు పెద్దల దగ్గరకు వెళ్ళి, మేము పౌలును చంపే వరకు
ప్రధాన యాజకులు పెద్దల దగ్గరికి వెళ్ళి పౌలును మేము చంపేంత వరకు
అన్నపానాలు ముట్టరాదని ప్రమాణం తీసుకున్నాం.
ఏంటట ప్రమాణం తీసుకున్నాం, గట్టిగా ఒట్టు పెట్టుకుని ఉన్నాం, ప్రమాణం తీసుకున్నాం, కంకణం కట్టుకున్నాం, ప్రతిజ్ఞ చేశాం. మా గోల్, మా టార్గెట్ ఇదే, మా హిట్ లిస్ట్లో పౌలున్నాడు. ఇక శీల, ఆ డాక్టర్ లూకా, ఆ తిమోతి అనేవాళ్ళని మేము పెద్దగా పట్టించుకోవాలి, వీడే మాకు మెయిన్, వీడిని సంహరించాలి.
స్తోత్రం. మా మతంలో ఉండి అన్య మతస్థుల్ని గాయపరిచిన వాడు, ఇబ్బంది పట్టినవాడు, బంధించినవాడు, కొట్టినవాడు, దండించినవాడు ఇప్పుడు వాళ్ళ పక్షాన చేరి ప్లేటు రివర్స్గా మార్చేసి తిప్పేసి, పౌలు అలా మారతాడని ఎవరు అనుకోలేదు, కానీ మారాడు. దేవుడు మార్చాడు. ఒకవేళ నీ భర్త మారడు అని నువ్వు అనుకుంటున్నావు, మార మారొచ్చు, మారతాడు దేవుడు, మారుస్తాడు దేవుడు. నీ భార్య మారదని నువ్వు అనుకుంటావు, లేకపోతే నీ బిడ్డలు మారను, లేకపోతే మీ వాళ్ళు ఎవరు మారను, మీ తల్లిదండ్రులు మారను నువ్వు అనుకుంటావు, కానీ దేవుడు మార్చగలడు. God can change the lives of the people. మన ప్రార్థన వల్ల, మన ప్రయత్నాల ద్వారా ప్రభు కృపను బట్టి వాళ్ళు రక్షింపబడచ్చు. ప్రభువులో ఉన్నటువంటి సీనియర్స్ మనబడిన మనకన్నా ఆలస్యంగా వచ్చినప్పటికీ వాళ్ళు స్ట్రాంగ్గా, ముందొచ్చినటువంటి చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టుగా వాళ్ళు స్ట్రాంగ్గా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇరవై మూడో అధ్యాయము పద్నాలుగు వచనంలో వారు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును వచ్చి, అనగా మత పెద్దలైన వారి దగ్గరికి వచ్చి, మేము పౌలును చంపు వరకు ఏమి రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకుని ఉన్నారు. హలో, ఏం మీకు పని ఉందా? మీకేం పని లేదా? అతనితో మనకేం పని? అతన్ని చంపడం ఏంది? ప్రధాన యాజకులు ఎవరు యుక్తంగా మాట్లాడలేకపోయారు. అలనాడు గమలీయేలు మాట్లాడినట్టుగా, హలో, వాళ్ళ జోలికి పోవద్దండి. వాళ్ళ జో ఇది ఒకవేళ దేవుని ద్వారా కలిగిందా, వాళ్ళకి మనం విరోధంగా పోరాడామా, దేవునికి వ్యతిరేకంగా మనం పోరాడినట్లే. దానివల్ల మనకు నష్టమే కానీ లాభం ఉండదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, మేము ఒట్టు పెట్టుకున్నామండి అని చెప్పినప్పుడు తప్పు. No, withdraw your oaths. మీ యొక్క మొక్కుబడులను మానేసేయండి, ఆపేసేయండి. ఏదో ఆవేశంలో దుడుకుతనంలో చెప్పేశారు, వద్దు, వదిలేసేయండి అని చెప్పాల్సినటువంటి సంయమనం పాటించమని, కూల్గా ఉండమని చెప్పాల్సిన వాళ్ళు ఇంకా రచ్చగొట్టినట్టుగా ప్రవర్తించిన సందర్భం ఇది. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఒకటి, ప్రభు ఆజ్ఞను మరిచిన వారు వాళ్ళు. మన టైటిల్ రాజీ పడిన వారు, రాజీ పడిన నాయకులు, కాంప్రమైజ్ అయినట్టు నాయకులు. ఈ రోజులో నాయకులు కాంప్రమైజ్ అయిపోతున్నారు. ఒక పార్టీ ఈ సంవత్సరం అధికారంలో ఉంటుంది, లేదా ఐదు సంవత్సరాల తర్వాత వేరొక పార్టీ అధికారంలో ఉంటుంది, లేదా తర్వాత వేరొక పార్టీ అధికారంలో ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఏ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా మాట్లాడి అవకాశవాదుల్లాగా మాట్లాడుతున్నటువంటి నాయకులు, రాజకీయ నాయకులు ఉన్నటువంటి రోజుల్లో, స్తోత్రం, రాజీ పడినటువంటి నాయకులు. నాయకత్వంలో ఎప్పుడు రాజీ పడకూడదు. ఎందుకు రాజీ రాజీ పడిన వాళ్ళకి రాజ్యం లేదండి. రాజీ పడకూడదు.
Don't compromise with the situations. నాకు ఆర్థిక వనరులు తక్కువ ఉందని రాజీ పడద్దు, అనారోగ్యం ఉందని రాజీ పడద్దు. Don't compromise. నువ్వు కట్టుబడి ఉన్నట్టు విలువలకి వాటితోనే అనుబంధం కలిగి ఉండు, అంతవరకే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాజీ పడిన నాయకులు ఒకటి, ప్రభు ఆజ్ఞను మరిచిన వారు. ప్రభు ఆజ్ఞను గుర్తు చేసుకుంటే దశమ ఆజ్ఞలు, పది ఆజ్ఞలు డెకాలో గుర్తు చేస్తే హలో, ఎందుకండి అతన్ని చంపడం ఏంటి, ఏంది ఒట్టు పెట్టుకోవడం ఏంటి, పిచ్చి మాటలు కాకపోతే ఆపండి. పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు బాబు యవనస్తులు మీరు అది ఆవేశంలో ఉన్నారు, ఈ ఆవేశం మంచిది కాదని చెప్పేసి వాళ్ళని సర్ది చెప్పాల్సింది పోయి వాళ్ళని ఇంకా ఉసిగొలిపినట్లు లేకపోతే వాళ్ళని ఇంకా రెచ్చగొట్టినట్లు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ప్రభు ఆజ్ఞను మరిచినటువంటి మత నాయకులు, రాజీ పడినటువంటి వాళ్ళు. స్తోత్రం. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై మూడో అధ్యాయం రెండో వచనం. స్తోత్రం. అపోస్తల కార్యములు ఇరవై మూడో అధ్యాయం రెండో వచనం. అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గర నిలిచి ఉన్న వారికి ఆజ్ఞాపించగా. హలో, అక్కడ ఉన్నారు చూడండి, ఆ పౌలుకి దగ్గరగా ఉన్నవాళ్ళు కొట్టండి వాడిని. దేవుని స్తోత్రం. ప్రభు దాసులు లోకముతో రాజీ పడిన వాళ్ళు, లోకముతో స్నేహం చేస్తూ, లోకముతో స్నేహము దేవునితో వైరమని ఎరుగనట్టు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రభు సేవకుల్ని హింసించేవారుగా ఉన్నారు. ఒకడు పౌలు ప్రభు సేవకుల్ని, ప్రభువుని హింసించేవాడిగా ఉన్నాడు పరోక్షంగా. మనం ఆలోచిస్తున్నట్టు మాట. రెండో మాట, ప్రభు సేవకుల్ని హింసించడం. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై మూడో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో మనం గమనించినట్లయితే,
పౌలు అతన్ని చూచి, సున్నము కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రముకు విరోధముగా నన్ను కొట్టును ఆజ్ఞాపించున్నావా నేను.
ఎస్ ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టనాజ్ఞాపించున్నావా? ధర్మశాస్త్రమునకు విరోధముగా. ఒక యూదుడుగా నువ్వైనా నేనైనా ధర్మశాస్త్రానికి విరోధంగా ప్రవర్తించడానికి వీల్లేదు. ధర్మశాస్త్రాన్ని అతిక్రమించకూడదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో రాయబడింది, లేఖనములను అతిక్రమింపకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, ప్రభు యొక్క ధర్మశాస్త్రానికి విరోధంగా ఉన్నవాళ్ళు, రాజీ పడిన వాళ్ళు ఎవరు అంటే ప్రభు ఆజ్ఞను విశ్వాస విశ్వాసముంచని వారు, అనగా విస్మరించిన వారు, విడిచిపెట్టిన వాళ్ళు. తర్వాత ప్రభు సేవకులను హింసించేవారు.
Thank you Lord. స్తోత్రం. ప్రభు ధర్మశాస్త్రములకు లోబడి ఉండాల్సినటువంటి అవసరత మనకుంది. అది దేవుని వాక్యం. దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన, ప్రతి మాట వలన, every word that proceeds from the mouth of God, దేవుని నోట్లో నుంచి వచ్చిన మాట. ధర్మశాస్త్రంలోంచి అనగా ధర్మశాస్త్రము దేవుని నోరని కాదు, కెరూబుల మధ్యలో నుంచి అతి పరిశుద్ధ స్థలంలో మాట్లాడగలిగిన దేవుడు, గాడిద ద్వారా మాట్లాడగలిగిన, లేదా గాడిదను మాట్లాడించిన దేవుడు. దేవుడు మాట్లాడుతున్నాడు, మనుషుల ద్వారా మాట్లాడుతున్నాడు, ప్రవచనాల ద్వారా మాట్లాడు, దేవుడు మాట్లాడతాడు. కొంతమంది లేడు వాదించడు, వాదిస్తున్నారు కొంతమంది. దేవుడు మాట్లాడాడండి, అయిపోయింది, ఇక మాట్లాడు. దినముల అంతమందు తన కుమారుని ద్వారా మాట్లాడెను. ఇవి దినముల అంతములే. పరిశుద్ధాత్మ ద్వారా, కుమారుని ద్వారా, అనగా యేసు ద్వారా. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, ప్రభు సేవకులను హింసించడం మాత్రమే కాకుండా ప్రభు ధర్మశాస్త్రమునకు విరోధముగా, అది చట్టం, అది రాజ్యాంగం, అది కాన్స్టిట్యూషన్, అది న్యాయస్థానాల్లో ఉండేటువంటి ఐపీసీ లేకపోతే ఇండియన్ పీనల్ కోడ్ అన్నట్టుగా అది ఆర్పీసీ, రోమన్ పీనల్ కోడ్ అది, లేకపోతే జూయిష్ పీనల్ కోడ్ అనుకోండి. స్తోత్రం. ధర్మశాస్త్రమునకు విరోధముగా ఎవరు ఉండకూడదు, వాక్యానికి విరోధంగా. తర్వాత నాలుగో విషయం నేను మీకు చెప్పి ముగిస్తాను. ఇరవై మూడో అధ్యాయము ఏడవ వచనము మరియు పదో వచనం.
పరిసయ్యులకును సద్దూకయ్యులకును కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములాయెను. వారు పౌలును చీల్చివేయుదురేమో అని సహస్రాధిపతి భయపడి, మీరు వెళ్ళి వారి మధ్య నుండి అతన్ని బలవంతముగా పట్టుకొని కోటలోనికి తీసుకొని రండి అని ఆజ్ఞాపించెను.
ఎస్ ఎస్ సహస్రాధిపతి భయపడ్డాడేమో కానీ ప్రధాన యాజకుడు భయపడలేదు. మనందరం అలా కలిసి చేయడం కరెక్ట్ కాదు. మనందరం ఒకటి, వాడు ఒకడు. నో. సమాధానపరచాల్సినటువంటి నాయకులు సమాధానపరచకుండా కలహాన్ని పెంచితే, కలహప్రియులుగా మారితే, కలహాన్ని అధికం చేస్తే, స్తోత్రం. చూడండి ఎంత విచారకరమైన విషయం మనం ఆలోచిస్తున్న విషయాలు. నాలుగో విషయం, సమాధానపరచలేకపోయారు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. మనము దేవుని పిల్లలుగా ఎంచబడాలంటే సమాధానపరిచేటువంటి పనిలో ఉండాలి. సమస్యలు తెచ్చే పనిలో ఉండకూడదు, సమరం చేసేటువంటి పనిలో మనం ఉండకూడదు. సమాధానపరిచేటువంటి అనుభవం అనగా కలహం ఎక్కువవుతున్నప్పుడు దీనికి కారణం ఏంటో కనుగొని, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. రాజీ పడినటువంటి నాయకుల గురించి వాళ్ళ నాలుగు లక్షణాల గురించి చెప్పుకున్నాం.
స్తోత్రం. ఒకటి, ప్రభు ఆజ్ఞను అంటే ఈ దశమ ఆజ్ఞల్లో పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ మర్చిపోయారని కాదు నా మాటలకు ఉద్దేశం. తెలుసు, వాక్యం తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు, కీర్తన గ్రంథం తెలుసు, ప్రవక్తల పుస్తకాలు తెలుసు, కానీ ఏ లాభం? తర్వాత ప్రభు ధర్మశాస్త్రానికి విరోధముగా ఉండడం, నిలవడం, సమాధానపరచకపోవడం. సమాధానపరచాలి. పరిసయ్యులకి సద్దూకయ్యులకి మధ్యలో సమాధానం కుదర్చలేని వాళ్ళు, సంధి కుదర్చలేని వాళ్ళు. ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి వాళ్ళిద్దరిని, వాళ్ళ ఉభయులను ఏక పురుషునిగా లేదా ఒక్క పురుషునిగా, నూతన పురుషునిగా మార్చాడని రాయబడింది. ఏం పరిసయ్యులకి శాస్త్రులకి మధ్యలో ఉన్న అడ్డుగోడలను పడగొట్టలేనప్పుడు ఆ ప్రధాన యాజకుడు అని చెప్పుకునే అర్థం ఏముంది? దాని దృష్ట్యా కొన్ని సందేశము లేకపోతే కొన్ని మాటలు, కొన్ని సందేశం అందించలేనటువంటి ఆయన. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభు ఆజ్ఞను మరవకుండా, ప్రభు సేవకులు హింసించకుండా, ప్రభు ధర్మశాస్త్రములకు విరోధముగా నిలబడకుండా, ప్రభు బిడ్డలను సమాధానపరుస్తూ ముందుకు సాగించడానికి ప్రభు మనకందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.